హాయ్ అండి, ఈ వీడియో నార్త్ వాళ్ళ కోరిక మేరకు వీడియో చేయడం జరుగుతుంది. మినపప్పు చూపిస్తుంది, గారెలేస్తుందేమో అనుకుంటున్నారా కదా, గారెలకు ఏం కాదండి, నేను ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నార్త్ సైడ్ వాళ్ళకి మన సౌత్ ఫుడ్ అంటే చాలా ఇష్టం కదా, కానీ వాళ్ళకి ఇడ్లీ దోశ ఇలాంటివి చేసుకోవడం రాదు కదా. అయితే ఇక్కడ ఉన్న నార్త్ వాళ్ళు ఇడ్లీ రిబ్బు ఎలా ప్రిపేర్ చేయాలి, ఇడ్లీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలని అడుగుతున్నారు. అలా చెప్పే బదులు వీడియో తీస్తే మనకి వ్యూస్ వస్తే వాళ్ళకి చూసినట్టు ఉంటుంది కదా, ఎప్పటికీ వీడియో ఉంటుంది వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కదా అనేసి నేను వీడియో చేయడం జరుగుతుంది. మీరు ఇది ఇలా కూడా అనుకోవచ్చు కదా, మీరు అక్కడే ఉంటారు కదా పక్కనే, కానీ మీరే వెళ్ళి చెప్పి దాన్ని వాళ్ళ ఇంట్లోనే ప్రిపేర్ చేయొచ్చు కదా అని. కానీ ఇలా మనం ఇక్కడ మన దగ్గర ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, కానీ మరి వేరే వాళ్ళకి తెలియదు కదా. ఇక్కడ నుంచి పోస్టింగ్ వెళ్ళిన వాళ్ళు కానీ, లేదు అంటే నార్మల్గా నార్త్ వాళ్ళకి ఎవరికి. అందుకని నేను చెప్పిన ఆడియో వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ ఇప్పుడు ఒక ఆప్షన్ వచ్చింది కదా యూట్యూబ్లో, ఇంగ్లీష్లో కూడా పెట్టుకోవచ్చు అని, ఇంగ్లీష్లో పెట్టుకొని చూసుకుంటామన్నారు. అందుకనే వాళ్ళ ఇష్టం కదా అనేసి నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అవును, మీరు నూక ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ వేస్తారా 4 గ్లాసెస్ వేస్తారో కామెంట్ చేయండి. నేనైతే 3 గ్లాసెస్ వేస్తాను. 3 గ్లాసెస్ వేస్తే కొంచెం సాఫ్ట్గా వస్తాయని. మీరేమంటారు? Comment on below, subscribe.